విష్ణు సహస్ర నామం చదవడానికి ముందు రుద్ర శాప విమోచనం చదవాలా? విష్ణు సహస్ర నామం మనకు ప్రసిద్ధమైన శ్లోకాలు, దేవుని అద్భుత నామాలు ఒకటిగా పరిగణించబడుతుంది. అయితే చాలా మందికి ఒక సందేహం ఉంటుంది, విష్ణు సహస్ర నామం చదవడానికి ముందు రుద్రశాప విమోచనం చదవాలా అని. సాంప్రదాయం ప్రకారం శాప విమోచనం ఒక పవిత్రమైన శ్లోకం. ఇది మనలో ఉన్న పాపాలు, దోషాలను తొలగించి మనసును శుభ్రం చేస్తుంది. విష్ణు సహస్ర నామం చదవటానికి ముందు రుద్రశాప విమోచనం చదవటం వల్ల మన హృదయం, మనసు శుభ్రంగా తయారవుతుంది. ఇది భక్తిని పెంచుతుంది. అంతేకాకుండా రుద్రశాప విమోచనం పాపాల నుండి విమోచన పొందడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి విష్ణు సహస్ర నామం చదవడానికి ముందు రుద్రశాప విమోచనం చదవడం మంచిదనే భావన చాలా మందిలో ఉంది. కానీ ఇది తప్పనిసరి కాదని కూడా చెప్పవచ్చు. ముఖ్యమైనది మన మనసులో నిబద్ధత, ఆధ్యాత్మిక ధ్యేయం. మీరు ఆచారంగా చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.